Hi guys, welcome to Talari Vlogs.
How is the food, Meghna?
So ఈ వీడియోలో నేను సాంబార్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా.
అవునా? Okay.
ఇది అందరి favourite guys, I mean మా ఫ్యామిలీకి చాలా ఇష్టం.
Work is going on.
సో తనకి ఎలా ఉందో అడుగుతున్నా.
Yeah.
So she said it's good. So ఇలా కందిపప్పు అందులో కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. And all types of veggies guys, ఇందులో వీడియోలో చూపిస్తున్న వెజీస్ అన్నీ తీసుకోండి. ఆలుగడ్డ కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ ప్రాబ్లం లేదు డైట్లో ఉన్నా కూడా. అండ్ మనం సాంబార్ పొడికి అన్నీ, I mean ధనియాలు, మినపప్పు, శనగపప్పు, కొంచెం జీలకర్ర అండ్ కొన్ని మెంతులు గైస్. ఎక్కువైతే వేసుకోవద్దు ఎందుకంటే చేదైపోతుంది పప్పు. ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో డ్రై రోస్ట్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట. సో మెల్లిగా దాన్ని కొంచెం బ్రౌనిష్ అవ్వాలి, మరీ అంత మాడిపోవద్దనమాట. మాడిపోతే టేస్ట్ అనేది అలాగైపోతుంది కాబట్టి మంచిగా సిమ్లో పెట్టుకొని దాన్ని డ్రై రోస్ట్ చేసుకోండి. సో ఇలా మొత్తం డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకోండి. సో ప్లేట్లో వేసుకొని దాన్ని కొంచెం చల్లారనివ్వండి. అండ్ అదే దాంట్లో కొన్ని కరివేపాకు అండ్ కొన్ని ఎండుమిర్చి అనమాట. మీకు ఎంత పొడి కావాలో అంత వేసుకోవచ్చు. నేను కొంచెమే, అంటే ఎప్పటికప్పుడు చేస్తాను అండ్ అంతా కూడా వేసుకోను. ఒకటేసారి చేస్తే నాకు ఒక 4 to 5 times వస్తుంది కాబట్టి నేను ఈ మాత్రం నేను చేస్తున్నాను అనమాట. సో ఇట్లా ఎండుమిర్చి అండ్ కరివేపాకు రెండింటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోండి. కొంచెం బ్లాక్ అవ్వాలన్నమాట అవి, మరీ దాన్ని కూడా మాడగొట్టేయకండి. సో ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా సిమ్లోని దాన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకొని అది కొంచెం అంటే ఈ కరివేపాకు నుంచి వాటర్ అనేది వెళ్ళిపోవాలన్నమాట. సో that అది ఒక 4 to 5 times use చేసుకునేటప్పుడు వాటరీ ఉంటే ఖరాబ్ కాదు. సో ఈ విధంగా మీరు డ్రై రోస్ట్ చేసుకొని మంచిగా కొంచెం సేపు చల్లారనివ్వండి. అది మిక్సీ జార్లో వేసుకొని బరకగా కాకుండా మంచిగా పౌడర్ లాగా దాన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో పెట్టుకొని స్టోర్ చేసేసుకోండి. అండ్ ఒక మంచి సిల్వర్ బౌల్ తీసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెమే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే వెజిటేబుల్స్ నుంచి వచ్చిన వాటర్తోనే మంచిగా ఉడికిపోతుంది. అండ్ తక్కువ ఆయిల్ వేయడం వల్ల ప్రాబ్లం ఏం రాదు, టేస్ట్ అంతకంటే చేంజ్ అవ్వదు. కొన్ని మెంతులు వేసుకోండి, మెంతులు వేయకపోతే సాంబార్ టేస్ట్ రాదు గైస్. సో మెంతులు వేసుకోండి, ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట మీరు. అండ్ అందులోనే కొన్ని ఎల్లిపాయలు అండ్ ఒక 4 to 10 వేసుకోండి, బాగుంటుంది టేస్ట్, చాలా టేస్ట్ యాడ్ అవుతుంది. అండ్ ఎండు మిర్చిని కూడా యాడ్ చేసేసుకోండి అప్పుడే. <clears throat> Yeah, వీడియోలో చూపిస్తున్నట్టు ఎల్లిపాయలు దాన్ని మంచిగా ఒత్తేసుకొని వేసేసేయాలన్నమాట. అండ్ ఎండుమిర్చి కూడా అప్పుడే అదే స్టేజ్లో వేసేసుకోండి.
ఎక్కువ ఆయిల్ లేనందువల్ల అవి ఎక్కువగా ఫ్రై అవ్వవు. బట్ అది పప్పులో యాడ్ అవుతుంది. దేన్నైనా సరే మనం ఎక్కువగా మాడనివ్వద్దు, అంటే అది డైట్లో ఉన్నప్పుడు అసలు మాడనివ్వద్దు. సో ఈ విధంగా మీరు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా గైస్, అన్నీ వేసేసుకోండి. యాక్చువల్లీ ఈ అన్నిటితో పాటు నేను ఆలు ఇంకా టమాటా కూడా వేయాలి, కానీ నేను మర్చిపోయి వేయలేదన్నమాట. సో మీరు ఇదే స్టేజ్లో మీరు అన్నీ వేసుకొని ఉడకబెట్టుకోండి. దీన్ని కూడా మనం మాడనివ్వద్దు. ఇప్పుడే మనం ఉప్పు కూడా వేసుకొని దాన్ని మగ్గబెట్టుకోవాలి. మంచిగా కలుపుకొని ఈ విధంగా మంచిగా, అంటే ఉప్పు వేసుకుంటే ఏంటంటే మంచిగా ఉడికిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది, అంత టైం తీసుకోదు అనమాట. అందులో ఆలు కూడా ఉంది కాబట్టి ఉప్పు వేసుకొని చేస్తే కొంచెం ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. అండ్ తీసి చూస్తే I'm so sorry, నేను యాక్చువల్లీ ఆలు అండ్ టమాటా మర్చిపోయినా అని చెప్పినా కదా, ఈవెన్ టమాటా కూడా గైస్ నేను మర్చిపోయినా, కారం వేసేటప్పుడు వేసిన. సో దీన్ని మూత పెట్టుకొని మంచిగా మగ్గితే అది చూడండి ఎంత బాగా, కుక్ అయిందో. చిన్న సిమ్లోనే ఉడికించుకోవాలి. ఏదైనా సరే పెద్ద మంట పెట్టుకుంటే అసలు ఉడకదు అండ్ అంత టేస్ట్ కూడా రాదు. సో సిమ్లో పెట్టి ఉడికితే ఇంత బాగా ఉడుకుతుంది అనమాట. అండ్ 2 spoons, like 2 spoons of కారం వేసుకోండి. అండ్ అదే స్టేజ్లో నేను టమాటా కూడా వేసుకున్నా. యాక్చువల్లీ వెజ్జీస్ యాడ్ చేసేటప్పుడు వేయాల్సింది, కానీ అలా వేయలేదు నేను. అండ్ అప్పుడే కొంచెం చింతపండు రసం, అంటే టమాటా వన్స్ కుక్ అయిన తర్వాత చింతపండు రసం కూడా వేసుకోవాలి. చిక్కగా వేసుకోకండి, కొంచెం వాటరీ వాటరీ ఉండాలి, అంటే నీళ్ళు బాగా పోసుకోండి, ఇట్లా ఈ విధంగా వేసుకోండి. అండ్ కొంచెం సేపు మూత పెట్టుకొని దాన్ని మసలనివ్వండి. అండ్ పప్పును మెదుపుకోవాలి. పప్పుకి టేస్ట్ రావాలి అంటే, సాంబార్కి టేస్ట్ రావాలి అంటే కొంచెం ఉప్పు వేసుకొని బాగా మెదుపుకోవాలి. మెదుపుకోకపోతే మాత్రం పప్పుకి టేస్ట్ యాడ్ అవ్వదు అనమాట. మీరు చేసే సాంబార్ ఏదైతే ఉందో దానికి టేస్ట్ యాడ్ అవ్వదు. బాగా మెదుపుకోవాలి. దాన్ని మొత్తం ఆ మిక్స్చర్ మొత్తం మీరు పప్పులో యాడ్ చేసేసుకోండి. అండ్ అదే కుక్కర్లో ఇంకొంచెం మిగిలితే నేను దాన్ని కూడా యాడ్ చేసేస్తున్నా. సో ఇదే పాయింట్లో మీరు 2 స్పూన్స్ ఆఫ్ సాంబార్ పొడి మనం అప్పుడు గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేయండి. అండ్ దాన్ని కొంచెం సేపు మసలబెట్టండి. అప్పుడు బాగా మసలాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది.
How is sambar మేఘనా?
Nice.
బాగుందా?
I like it అక్క. Yes.
It taste good?
Yes.
Thank you.
Welcome అక్క.